Welcome to J P News.
రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి నెల్లూరు, తిరుపతి జిల్లాలోని MLS గూడెం పాయింట్లను ఈరోజు ఆకస్మిక తనిఖీ చేశారు. ఇందులో భాగంగా నెల్లూరు జిల్లాలోని కొత్తూరు, పొదలకూరు మరియు తిరుపతి జిల్లాలోని వెంకటగిరి MLS గూడెం పాయింట్లను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈపాస్ లేకుండా నిత్యావసర సరుకులు రేషన్ డీలర్లకు ఎలా పంపిణీ చేస్తారని MLS డిటిని ప్రశ్నించారు. ఈపాస్ లేకుండా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం వలన రేషన్ సరుకులు మిస్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈపాస్ లేకుండా నిత్యావసర సరుకులు డీలర్లకు పంపిణీ చేయొద్దని హెచ్చరించారు.
ఫిఫ్టీ పర్సెంట్ ఎనభై మందికి డెలివరీ ఇచ్చావు, నలభై మంది ఈ పాస్లు.
అతను చెప్పి ఫాలోఅప్ చేస్తున్నాను
అసలు నీ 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 నీకంత నీకంత అవసరం లేదు.
సార్. ఓకే
మండలంలో ఎంఆర్ఓ ఉన్నాడు, డీటీ ఉన్నాడు.
సార్.
ఇప్పుడు రేషన్ షాప్ డీలర్స్ వచ్చి తీసుకోలేదు, ఈ పాస్ లేదు, షాప్ ఆపేస్తాం, ఇంకోని మార్చుకుంటాం.
సరే.
ఆయనకి ఇష్టం లేదు, ఇంకో ఇంకో రేషన్ షాప్ డీలర్ కొరికించుకొని లేదా ప్ర- పొదుపు లీడర్లకు ఇచ్చుకుంటాం, విఆర్ఓ పంచుకుంటాడు.
సరే.
ఒక రెండు సార్లు జరిగినప్పుడు కొరవ రేషన్ షాప్ డీలర్స్ అలర్ట్గా ఉంటున్నారు. నువ్వు ఆయన రాకుండా నువ్వు స్టాక్ పంపించు.
అట్లా కంప్లైంట్ వచ్చినప్పుడు మీ దృష్టికి మీకు పంపిస్తాను.
అవునండి, కం- కంప్లైంట్ నేను చెప్పా నీకు ఆల్రెడీ జిల్లాలో నేను మెసేజ్ పంపించా, వితౌట్ ఈ పాస్ మీరు ఇవ్వబాకండి.
సరే. సరే. సరే.
డీటీలకి ఎంఆర్ఓ ఇప్పుడు నీ డీటీ ఏమన్నాడు? అటు ఇవ్వకూడదు సార్ అన్నాడు. నువ్వు నీకు అవసరం లేదు, ఎంఎల్ఎస్ పాయింట్లో ఉండేది వాళ్ళకి లేదు రెస్పాన్సిబిలిటీ, ఈ ఒకటో తేదీ కల్లా పంచాలని నీకేనా ఉంది?
సరే. సరే.
వస్తున్నట్టు నాకు ఉండాలి. దీనికి ఉద్దేశం నిర్వాహం జరుగుతుంది. మీరు మీరు పంపి మీరు మీ లిస్ట్ ప్రకారం నువ్వు ఈ పాస్ లేని రేషన్ షాపుకి నేను వెళ్తా, అడిగిన తేడా వస్తే నేను రెస్పాన్సిబుల్.
సరే.
ఈ ట్యాప్ జరిగితే మాత్రం నేను కంప్లైంట్ చేస్తాను. ఆల్రెడీ నేను కంప్లైంట్ చేస్తా, మీ మీ పరిస్థితి ఎట్టుందని. ఏ, నెల్లూరులో కొత్తూరు ఎంఎల్ఎస్ పాయింట్ రూరల్గా, నెక్స్ట్ పొదలకూరు ఎంఎల్ఎస్ పాయింట్, అదేవిధంగా వెంకటగిరి ఎంఎల్ఎస్ పాయింట్ కూడా ఈరోజు చూడటం జరిగిందండి. మీకు తెలిసి ఈరోజు రాష్ట్రంలో సివిల్ సప్లైస్ పైన ఈ రైస్ దీనిపైన ఎంత జరుగుతుందో దాన్ని ఉద్దేశించుకొని ఈరోజు ఆ ఇంపార్టెన్స్ని గుర్తుంచుకొని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సరిదిద్దే ఆ ప్రయత్నంలో ఈరోజు మనం ప్రతి ఒక్క ఎంఎల్ఎస్ పాయింట్ విజిట్ చేసి క్షుణ్ణంగా వాళ్ళకి ఒక డైరెక్షన్స్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వెంకటగిరి రావటం జరిగింది. ఇక్కడ కూడా వితౌట్ ఈ పాస్ ద్వారా fifty percent of rice ration shop డీలర్స్కి పంపించడం జరిగింది. దానికి కారణం వాళ్ళు లేట్ లేట్ అయ్యి ఒకటో తేదీ లోపల డెలివరీ ఇవ్వాలా, ఆ ఉద్దేశంతో మేము వాళ్ళు ఈ పాస్ లేకపోయినా మేము పంపించాము. వాళ్ళకి ఆ పంపించే రైట్స్ లేవండి. ఖచ్చితంగా ఈ పాస్తోనే రేషన్ షాప్ డీలర్ వచ్చి ఇక్కడ ఈ పాస్ చేసిన తర్వాతే డెలివరీ చేయాలా.
సార్, ఇక్కడ స్టాక్లో అవకతవకలు జరిగినట్లు ఏమన్నా మీ దృష్టికి ఏమన్నా వచ్చింది?
లేదు, స్టాక్స్ అంతా కరెక్ట్గానే ఉన్నాయి. Main without e pass fifty percent of ration delivery అయింది.
ఓకే.
Eight five double two.